హలో అండి, అందరికీ నమస్కారం.
మరి తాత వాళ్ళమా?
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే బాగున్నాము. ఇదిగో మా అన్నయ్య వచ్చిన. హాయ్ చెప్పురా, మాట్లాడరా, మైక్ పెట్టా.
హాయ్.
మా అన్నయ్య ఎప్పుడు కలవట్లేదు అంటున్నాను. ఎందుకు రా, నువ్వు ఎందుకు కలవు చెప్పు కొంచెం.
ఆ?
ఎందుకు కలవు, రావట్లేదు, ఎందుకు వెళ్ళట్లేదు అంటే మా అన్నయ్యకి డ్యూటీలు ఉంటాయండి, కుదరదు మాలాగా ఎక్కువ కెమెరాలోకి రావడానికి అని చెప్పా.
సినిమాటిక్ లో తీస్తున్నా.
ఓకే, ఫోటోలు రావట్లేదు కదా చెప్పు.
ఏంటిది?
వాయిస్ వస్తుందా మమ్మీ చూడు,
వస్తుంది వస్తుంది.
మా చెప్పురా.
దీనికైనా పిలిచింది నన్ను?
ఇంటర్వ్యూ చేస్తా నేను దగ్గర నుంచి భయపెడతా అన్నాను.
ఇంటర్వ్యూ చేస్తున్నావా?
ఇట్లా.
ఏం చేస్తున్నా నాన్న?
బా ప్లీజ్ అన్నాను, మంచిది వీడియో
ఆహా, ఫస్ట్ ఇక్కడ నుంచి ఫస్ట్ పుట్టింది సెకండ్ పుట్టింది.
అన్నాను. వెళ్ళ
మాకంటే ముందు పెద్ద పులి ఉంది అక్కడ.
మంచి క్లారిటీ వస్తుంది మమ్మీ వీడియో చూడు.
బాగా వస్తుంది.
హెచ్డీలో తీయచ్చుగా, హెచ్డి కాకపోతే.
అసలు నీ ఏంటి మాట్లాడేది?
చెప్పు, ఏందిరా
చెప్పురా.
ఏం చెప్పాలి? చెప్పాలి చెప్పాలి.
వాట్స్ ప్రాబ్లం అంటే చెప్పాలా?
ఏమండి ఇక మా అన్నయ్య కుదరదండి. మా అన్నయ్య ఎప్పుడు రాడు, ఎప్పుడో ఒకసారి కుదిరినప్పుడు వస్తాడు అంతే తప్ప. ఆహా మీ అన్న వాళ్ళ ఇంటికి, మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళ వెళ్ళట్లేదు, మీరు ఎందుకు వెళ్ళట్లేదు మీరు అంటారు.
పర్టికులర్గా రావాలి.
మా మేముండే హైదరాబాదు, మా అన్నయ్య వాళ్ళది ఖమ్మం, మాకు వాళ్ళకి దూరం, అందుకే కుదరట్లేదు అంతేనా?
అంతేనా? అయ్యో అంతేనా?
దూరాలు రోడ్లే.
అంతే.
అగో ఏదో ఉందనుకుంటారు రే, నువ్వు చెప్పురా.
ఏముందికి
ఎందుకు
లాంగ్ లాంగ్ జర్నీ హైదరాబాద్.
పెద్దాడి సేమ్ మీ లెక్క ఉన్నారుగా.
వాళ్ళని నేను వా చెప్పను నాన్న,
ఏందిరా నీ లొల్లి?
మూతేమో
ఏంటా గోల?
నీదో గోల ఉండనా.
ఏందానే చెప్పు.
మూతి పెద్ద గుచ్చేస్తుంది, ముఖం డాడీది, ముక్కు కూడా డాడీదే.
ముక్కు తాతయ్య
ఆయనదే మేము, మా అన్నలా నేను ఉంటాను, నాలాగా మా అన్న ఉంటాడా?
రోజు మీ ముఖం చూసి చూసి అట్లా మీరే నాకు ఇంత పోలికలు.
పెద్ద వస్తాయి, నువ్వు నాలానే వద్దు.
ఎందుకంటే చెప్పురా, ఏంది టీ తాగుతున్నా?
ఏంటి సంగతులు పెట్టాడి? హాలిడేస్ కదా, అక్క వాళ్ళు ఏం రాలేదా?
చెప్పు మమ్మీ. అక్క వాళ్ళు
పెద్దాడి మీ ముక్కు వంకర పోయింది, ఇట్లా వచ్చింది డాడీ
ఏ
వచ్చిందారా?
సైడ్కి కదా.
అవునా?
నీ నీ ముక్కు ఎప్పుడు అట్లే ఉంటుంది,
ఏమైనా ముక్కు వచ్చిందమ్మా నాని? ముక్కు ఇట్లా వచ్చిందా?
ఆ ముక్కు అంతే ఉంటుంది ఇక, ఆనంద్ ముక్కు అంతే ఉంటుంది ఇక.
ఇప్పుడు బాగాలేదు.
మా తాతయ్య ముక్కు కాదు,
మరి అక్కడ కూడా తాతయ్య ముక్కి
మాది స్లైడ్, మీది ఇద్దరిదే
ఎవరిది?
స్ట్రైటా?
స్లైడ్ దారుబండ
స్లైడ్,
ఎవరిది?
నీదంట.
ఇద్దరిది.
మా అన్నయ్య ఇక్కడ వర్క్ చేస్తాడండి, ఎంప్లాయ్. సో అందుకని మా అన్నయ్యకి నాకు సెట్ అవ్వదు. నేనే
ఆ సెట్
ఇదేదిరా?
నేను సినిమా ఫీల్డ్, ఆ సినిమా ఫీల్డ్, నా జ్యువెలరీ షోరూమ్స్, నా యూట్యూబ్లు, నా
నువ్వు
మూతి
గోల నాది. వాళ్ళకు అప్పట్లో వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ పెట్టించున్నాము, కానీ ఇప్పుడు చేయడానికి అప్పుడు అప్పుడంటే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఇంట్లో ఉండేది, హాలిడేస్లో చేశారు. కానీ ఇప్పుడు కుదరట్లేదంట. మళ్ళీ చేయరా అని చెప్తూనే ఉన్నా, చేయట్లే.
ఏంటి నేను తీసుకో మర్చిపోయా.
అనురాధ అండ్ లాగ్స్, అనురాధ కిచెన్సా? మా వదిన సూపర్ చేస్తుంది వంటలు.
ఏందమ్మా ఇప్పుడే ఇస్తున్నా? ఇంటర్వ్యూకి వచ్చిన ఒకటి మంచి కూడా ఇస్తారా?
ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు ఇస్తాం. ఇంటర్వ్యూ అంట. అరే ఇంటర్వ్యూ చేస్తే ఎట్లా చేస్తా చూద్దాంరా. క్వశ్చన్లు అడిగితే కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి.
చెప్పు.
కరెక్ట్ చెప్పం మేము, ఆన్సర్ చెప్తాం.
అమ్మ మజ్జిగ పోయి టీ పోయి రెండు పోయి.
వామ్మో బాగానే ఉంది.
కాదు, మీ ఇంటి పేరేంటి? ఇంటర్వ్యూ చేస్తే ఏంటి కదా పట్టించుకోడు వీడు.
మరి మజ్జిగ ఎవరేమన్నారు?
ఇంటి పేరు ఇంట్లో పెట్టచ్చా?
ఇంటి పేరు ఇంట్లో పెట్టచ్చు.
రెండు తాగుతా అన్న.
కండ్రాతి వెంకటేశ్వర్లు. ఓకే, మీరేం చేస్తుంటారండి?
డాడీ టీలో షుగర్ ఉందా మీకు?
మజ్జిగ తాగుతున్నా.
డాడీ మీకు షుగర్ ఉందంట అమ్మ చెప్తుంది.
ఏ అనండి.
టీలో షుగర్ లేదంట.
ఉంది ఎక్కువైంది.
తాత తాత దగ్గర చాలా ఉంది.
చెప్పన్నా నా, మీరేం చేస్తారు చెప్పన్నా.
ఏందిరా? అరే పిల్లగాలతో మాట్లాడతానికి వస్తే ఏందిరే లొల్లి నాకు?
నేను ఆల్రెడీ మంచిగా రెడీ అయ్యి రాదా, నీట్గా రెడీ అయినా నేను నీతో మాట్లాడతా అని చెప్పిన.
మంచిగా
నీటికంటే ఇంక ఇంత ఇంక నీకు అంటే నీటికంటే మేకప్
అమ్మ నాకు చెప్పు మరి, అక్కడ అడుగుతున్నారు చాలామంది మీ వాళ్ళు ఎందుకు కనిపించట్లేదని. చెప్పాను కానీ నాకు మా అన్న మా అక్క, ఇక వీడు మా అన్న, సారీ ఈయన మా అన్న,
వీడు అంట.
సరే మా అన్నగారు,
చెప్పు.
మా అన్నయ్య అండి. ఏం చెప్పాలన్నా నీకు ఇందాక ప్రిపేర్ చేసిందిగా మొత్తం నేను బుర్రలో.
అవునా?
సరే నీ హాబీస్ ఏంటి చెప్పు.
అబ్బా
అంటే
హాబీస్ రా అంటే ఖాళీ సమయంలో నువ్వు ఏం చేస్తావు?
అంటే ఉరకడమా? పెద్ద మమ్మీతో తిట్లు తింటారు.
ఏ
మా వదిన ఏం తింటుంది ఉన్నాడు, మీ అమ్మలాగా అనుకున్నావేంటి?
చెప్పు.
కలప డల్ ఉందా అమ్మ, లైట్ అయినా
నాకు అన్నీ అలా తెలిసిపోతాయి అంతే.
చెప్పన్నా.
ఏంట్రా
ఆమో
ఏంద్రా
చూడండి మా మా అన్న ఇప్పుడు ఏం మాట్లాడ్డంట, మాట్లాడినప్పుడు చెప్తా. ఇంకోసారి వాడి వీడియో తీయమన్నా తీయనప్పుడు నేను ఏం కాదు, నేను అడుగుతున్నా ఆన్సర్ చెప్పురా.
ఏం మాట్లాడాలి చెప్పు. ఏం అడిగినా అడిగిందారే ఏమన్నా? ఏముంది అడగడానికి?
నువ్వు ఏ స్కూల్ చదువుకున్నావు చిన్నప్పుడు?
ఒకటా రెండా మూడా? నిజమే కదా.
అన్న మనకు ఒక కోడ్ ఉండేది గుర్తున్నవా?
అవునవును,
ఏం చేసేది కోడి చెప్పు.
వచ్చిపోయే వాళ్ళందరినీ కొంచెం
కస్స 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 కస్సని పొడిచేది. వన్ రూపీ కాయిన్ ఇస్తే ఒక కోడి, కలర్ కోడి పిల్ల ఇచ్చేవాళ్ళు. కోడి పిల్ల పెంచితే ఇంత పెద్దగా అయింది. అది మా వీధి నుంచి వెళ్ళే వాళ్ళందరినీ కూడా కస్స కస్స పొడిచేది. పిల్లలు అయితే భయపడేవాళ్ళు స్కూల్కి వెళ్ళాలంటే. ఒక కుక్క మాదిరి, కుక్కన్నా అరుస్తూ కరుస్తుంది, ఇదైతే కస్స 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 పొడిచేది. ఆ లైట్ అట్లా వస్తుంది, పర్లేదా, కరిచేదనమాట. అలాగే మా అన్నయ్యకి ఒక కలర్ కోడి పిల్లకి ఒక మంచి స్టోరీ ఉంది.
నాకు గుర్తులేదు, చెప్పు.
పక్కలో పెట్టి పడుకుంటే పొద్దున్నే సతికిపోయింది చిన్నప్పుడు.
ముగ్గురు ఛాలెంజ్ పెట్టుకున్నారు.
మా ముగ్గురు ముగ్గురం మూడు కోడిపిల్ల కొనుక్కున్నాం. ముగ్గురం ఒకరి పక్కలో వాళ్ళు పడుకోబెట్టుకున్నాం.
ఆ.
పొద్దున్న ఇద్దరు వీడి పక్కలో ఉన్న కోడిపిల్ల లేదనమాట అది. సో
అది కాదు మ్యాటర్, ఎందుకు జాబ్ పరంగా హాలిడేస్ ఉండవు కాబట్టి.
అంతకు విషయం ఏంటంటే నా కోడి పిల్లని చంపింది దేవుడు, నా కోడి పిల్లని చంపింది దేవుడు, నాకు చంపి నా కింద వేసింది దేవుడు.
ఎవడు ఏ నేనేం చంపలే, వీడే వీడే నాకు సంబంధం లేదు.
అంతే కదా నాన్న.
అప్పుడు కూడా నన్ను కొట్టిండు, నాకు సంబంధమే లేదు అసలు.
ముగ్గురు ముగ్గురు మూడు కోడి పిల్లలు తీసుకున్నాం.
అసలు వీడితో సినిమాకి వెళ్ళాలంటే భయం వేసేదండి. పిచ్చ కొట్టుడు కొట్టు ఎవరితోనే.
కానీ
ఇప్పుడు ఇంత కూల్గా ఉన్నాడు కానీ మా అన్నయ్య అప్పుడు బాగా కోపం ఉండేది. ఎవరైనా చిన్న లైన్లో నిలబడతాం కదా, లైన్లో నిలబడి ఎవరితో గొడవ పడతాడో వాడు ఏమన్నా అంటే వాడిని కొట్టి వచ్చి కొట్టే అంత కోపం ఉండేది, పిచ్చ కోపం ఉండేది. ఇప్పుడు చాలా తగ్గి మంచోడు అయ్యాడు.
ఎవరు చెప్పారు? నువ్వు యాక్ట్ చేయమన్నా కూడా చేస్తున్నావు.
అంటే ఇప్పుడు కోపం తగ్గిందా? కోపం ఉందా? అట్లనే ఉందన్నమాట.
చెప్పు చెప్పు.
సో మా అన్నయ్యకి ఆఫీస్ వర్కింగ్ టైమ్స్కి మా టైమింగ్స్ కుదరక మేము ఒక్కరినొక్కరం కలవలేకపోతున్నాం. నేను ముకుందా జ్యువెలర్స్కి వచ్చినప్పుడల్లా మా ఇంటి మా వదిన ఇంటికి వచ్చి అక్కడే భోజనం చేసి షూటింగ్కి వెళ్తా. కాకపోతే వీడియో తీయట్లేదు, అంతే తేడా. ఎందుకంటే మేము పోయేసరికి మా వదిన పాపం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది కదా, ఎట్లా పడితే అట్లా వీడియో తీయలేం కదా, అందుకే తీయట్లేదు. కానీ నేను వెళ్ళినప్పుడల్లా భోజనం అక్కడే చేసి అక్కడ నుంచి వెళ్తా అనమాట. అది సంగతి. సో మా మీ అందరికీ తెలుసు, మా అన్నయ్యకి ఇద్దరు పాపలు, నాకు ఇద్దరు పాపలు. చెప్తాగా మా పిల్లలని. సో వాళ్ళు చదువుకుంటున్నారు. అంతే మా వదిన ఇద్దరికి మిషన్ అంతా కుట్టేదండి. ఇప్పుడు ఇప్పుడు కుడుతుంది అన్న.
ఏడవట్లేదు, ఎమోషనల్ అవుతుంది.
కొట్టడం దే దేనికి ఏడిచింది?
ఎమోషనల్ అవుతున్నారు ఇంటర్వ్యూలలో వస్తాయి కదా ఎమోషనల్.
ఆహా అలాగా అలాగా అలాగా.
యారు
వెళ్ళాం వెళ్ళాం.
ఎల్లం కాదు అల్లం. చెప్పన్నా వదిన గురించి చెప్పు కొంచెం.
ఏం లేదండి, ఇంటికి
వదిన చూస్తుంది వీడియో.
ఏంటిది?
వెళ్తామండి.
వదిని గురించి మంచి ఒక మా వదిన గురించి మంచిగా చెప్పు.
నేను చెప్పరా? కాదు, ఇంటికి వెళ్తానండి, ఆఫీస్ టెన్షన్, ఇంటికి వెళ్తాను. నా వాయిస్ ఏంటి కదా, పెద్ద ప్లానింగే.
వినిపిదు. మైకులు మన దగ్గర ఉన్నాయి. పీకకు
వినపడుతుందా?
మీరేం మాట్లాడు చెప్తా వినండి. ఆఫీస్ దగ్గర నుంచి ఇంటికి వెళ్తాను, టెన్షన్తో ఇంటికి వెళ్తే మా ఆవిడ బెల్ట్ తీసుకో కొట్టింది నన్ను. అన్నీ తెలిసిపోతే నాకు అంతే.
అవును కదా, అందుకు వస్తే
ఇది పెద్ద మమ్మీ విన్నదనుకో నీ ఈ విమానం మొత్తం అవుతుంది. జీవు మా మా వదిన సత్తుపల్లిలో కూడా అప్పుడు షాప్ ఉండేది, మిషన్ బాగా కుట్టేదన్నమాట. క్లా చాలా బాగా కుడుతుంది. మాట్లాడవేరా, నేనే చెప్తున్నా.
చెప్పురా.
సో అదనమాట. మా నేను అంతే. మా వదిన బాగా వంటలు చేస్తుంది, మా అన్నయ్య బాగా తింటాడు, పూజలు బాగా చేస్తారు, గుళ్ళకి బాగా వెళ్తారు.
ఉమ్, ఉమ్.
అది సంగతి.
విఐపి దర్శనాలు ఉంటాయి మా బిడ్డ,
విఐపి దర్శనాలు ఉంటాయా ఎవరికి?
మా బిడ్డ సెలబ్రిటీ కదా.
ఏ ఎందుకని?
హే
ఫుల్ కెమెరా పెట్టారు కానీ ఆగండి కానీ ఫుల్ జోకులు వేస్తాడు మా అన్నను. మా యోధాలకి బాగా ఇష్టం. నేనే అంటే నాకన్నా ఇంకెక్కువ జోకులు వేస్తూ ఉంటాడు. సరేనండి, నేనే మాట్లాడాను, అన్నీ నువ్వే మాట్లాడుతున్నావు అంటున్నారు.
ఎంత పిలి ఎంత పిలిచిన కారణం ఏంటి?
అది నేను ఇంటర్వ్యూ చేద్దామని. అంటే వెంకన్న అసలు ఎవరు, మీ అన్న ఎవరు తెలియని వాళ్ళకి కొంచెం పరిచయం చేద్దామని.
నేను ఎందుకు తెలియదు, అందరు తెలుసుగా.
మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చే సబ్స్క్రైబర్స్ ఉంటారు కదరా, మీరు మధు వాళ్ళతో ఇంకా వెళ్తా వేరే వాళ్ళతో ఉంటారు కానీ మీ అన్న మీ సొంత అన్నయ్య అన్నారు కదా ఏరని అడుగుతారు, అందుకని చూపిస్తున్నా అని చెప్తున్నా.
Okay right,
ఇది చేసుకున్నాకు.
సో మా అన్నయ్య ఖమ్మంలో చేస్తారు జాబు. ఏ జాబ్ అని అడగండి, వాళ్ళు అది చెప్పడం బాగోదేమో. మా అన్నయ్య ఖమ్మంలో జాబ్ చేస్తాడు. మా వదిన మిషన్, ఇద్దరు పాపలు, ఇద్దరు పాపలు చక్కగా చదువుకుంటారు. ఇది మా అన్నయ్య లైఫ్, స్మాల్ ఫ్యామిలీ నా అలాగే అది.
ఓకే
ఓకే అన్న, మేము మళ్ళీ ఒక బా కొడుకుని అందాం అనుకుంటున్నాం.
మంచిది.
మన వంశానికి ఒక కొడుకు కావాలి.
తన్ను తినాలంటే కొడుకును
తన్నులు తినాలి, కొడుకుని కనాలంట. ఏంట్రా ఇది? ఒరేయ్, మనం మనం మంచి చూసుకున్నాం కదా, రేపు మన పిల్లలు చూసుకోవడానికి కావద్దారా, కొడుకు వద్దారా?
చెప్పు, తెలిసిద్ది తర్వాత.
మా వదిన అయితే ఏం కాదు శేఖర్ కన్నా అంటుంది మా వదిన అయితే. సో అదనమాట అండి. మా అన్నయ్య అయితే ఇప్పుడు అప్పుడప్పుడు మాట్లాడుతూ, వాడు మాట్లాడినప్పుడు సీక్రెట్గా కెమెరా పెట్టి తీస్తా, ఆగండి.
ఏంటిది?
మాట్లాడరా, ఎలా ఉన్నారు అందరూ బాగున్నారు అని అడుగు. అందరూ అడుగుతారన్నా, హలో అండి అందరు బాగున్నారని అడుగు.
హలో అండి, అందరు బాగున్నారా?
మైక్ అవసరం లేదు, పట్టుకోకర్లే.
అంతేనా?
వస్తుంది. లోపల పోయింది ఏంటి? మాట్లాడు మాట్లాడరా.
మాట్లాడుతున్నారా? ఏందిరే ఒత్తిడి?
హలో
అరే ప్రశాంతంగా ఉండండి రారా.
దండం పెడితే మాట్లాడరా.
ఇందా పెట్టి దండం కదా
ఎక్కడ మా మాట్లాడు, నువ్వే మాట్లాడు, కెమెరా ముందు మీ ఛానల్ ఇది, మాట్లాడు. హలో అండి, welcome to.
అవన్నీ నాకు తెలవదురా అమ్మా. ఏంది ఇప్పుడు అంత టైం ఆడినా అంట
లేడా, ఇద్దరు పిల్లలకి హయ్యర్ స్టడీస్ అయ్యారు, ఇంకెక్కడ కుదురుతుంది. సరే, యోధా టెన్త్ క్లాస్ మార్క్స్ చూసి నీ రియాక్షన్ ఏంటి?
బాగొచ్చాయి.
ఓకే అన్నం జరుగురా.
నెక్స్ట్ ఇంటర్ కూడా అట్లా చేయాలి.
ఓకే, ఏం తీసుకుంటే బాగుంటుందని?
బైపీసీ అయితేనే డాక్టర్ బాగుంటుంది. కానీ మన ఫీల్డ్కి ఇబ్బంది అవుద్దాం, చూడాలి మరి.
ఇప్పుడు యోధాకి సీరియల్స్ మెయిన్ లీడ్ వస్తున్నాయి, వస్తున్నాయి. అలాగే చదువు, సినిమాలు, ఏది చేపిస్తే బాగుంటుందంట?
ఇది చేసుకుంటేనే అది స్టడీ చేసుకుంటా.
సీరియలా సినిమాలా?
Cinema best.
Cinema best. Okay. మరి బైపీసీ తీసుకుంటా అంటే మరి ఏంటి నీ ఉద్దేశం?
బైపీసీ తీసుకోవచ్చు, బాగానే ఉంటుంది. డాక్టరే కదా.
అవును. మరి ఇప్పుడు వీణమ్మ వీణమ్మ కూడా బాగా మొత్తం ఫోకస్ దాని మీద పెట్టి చదువుతుంది కదా!
కొద్దిగా కొద్దిగా కష్టపడితే. అవును.
అంటే మిగతా ఎక్కువ ఎటు వెళ్ళడానికి కుదరదు కదా!
ఉండదు, చేయడం కుదరదు.
కుదరదు కదా! మరి బైపీసీ తీసుకుంటే అంతకంటే ఇంకేదైనా ఉందా?
కొద్దిగా
నువ్వు చెప్పే సలహా ఇంకేమన్నా?
బైపీసీ బాగానే ఉంటుంది, తీసుకోవచ్చు. అంటే టైం కేటాయించుకోవాలి దానికి కొద్దిగా సబ్జెక్ట్ వైజ్గా.
హ్మ్. ఓకే. మా పెద్ద పాప ఆహ్, ఎంబీబీఎస్ చేస్తుందండి. అందుకని అడుగుతున్నా. ఆహ్, మా పెద్ద పాప, మా చిన్ చిన్నమేమో ఇంజినీరింగ్ దాంట్లో ఇంజినీరింగ్ కదనే ఉపనమ్మ? హ్మ్. వీణాది ఇయర్ అయిపోద్దా?
థర్డ్ ఇయర్ ఇప్పుడు ఈ సంవత్సరం మూడో సంవత్సరం.
థర్డ్ ఇయర్ చేస్తుందండి. హ్మ్.
చూడన్నా నీకు ఎట్లా వీలుంటే అట్లా.
మా అన్నయ్య మేమెప్పుడు ఎవరి పిల్లలు ఫోర్స్ అనే పిల్లలు వాళ్ళు ఇష్టంగా చేరారన్నా?
అది
లేకపోతే నువ్వేమన్నా చెప్పున్నావా? ఇది చేరండి, అది చేరండి అని ఏమన్నా?
బైపీసీ నేనే చేస్తా చేయమని చెప్పా. డాక్టర్ అయితే బాగుంటుంది నాన్న అంటే చేస్తా అన్నది, చేశాను.
చెప్పావు. ఆ! తను చేస్తా అంది. Okay. Good. So, యోధా కూడా అదే అండి. యోధా కూడా మేము అదే అన్నాము. ఇది చేసుకుంటే బావుంటదని చెప్తున్నాము.
నీ
తనకి ఏది ఇంట్రెస్టో మరి ఇంకా.
నీకు ఏది ఎట్లా ఉన్నానే, నీకు ఈ బైపీసీయా ఎంపీసీ అనేది నీ ఇష్టం.
హ్మ్.
అయితే ఎంబైపీసీ వచ్చింది, రెండు తీసుకో. నీకు అప్పుడు ఏది కావాలంటే అదే ఆలోచన బట్టి ఎంబైపీసీ రెండు చేసుకోవచ్చు. అప్పుడు రెండు రాయొచ్చు. ఎంసెట్ నీట్ రాయొచ్చు, ఇది రాయొచ్చు, రెండు రాయొచ్చు, రెండు రాసుకోవచ్చు.
ఇంజినీరింగ్ ఎళ్ళొచ్చా? అవునా?
ఏదో వచ్చిందంట, నాకు కూడా ఐడియా లేదు కానీ అన్నారు, తెలుసుకో బాగానే ఉంటుంది.
నిన్న కాదర్ అంకుల్ వాళ్ళు ఏదో చెప్పారు కదా! డీ ఫార్మసీ ఏదో చేస్తే ఎళ్ళొచ్చని.
ఏ అలాంటివి వద్దులే, అవన్నీ చేస్తే అవన్నీ వద్దు, అయ్యి అవన్నీ వద్దు, అవన్నీ
ఎంబీబీఎస్ కాకుండా ఫారెన్‌లో బాగా ఫారెన్ కంట్రీలో డాక్టర్ లాంటిది ఇంకేదో ఉందన్నారు.
అవన్నీ వేస్ట్. చేసుకుంటే డాక్టర్ నా ఆలోచన, లేదా బీటెక్ సాఫ్ట్వేర్ ఫీల్డ్ బాగుంటుంది.
హ్మ్.
ఇవన్నీ ఇక వద్దు.
ఆ! ఎంత సీటొచ్చినా దానికుండే ఖర్చు దానికే ఉంటది కదన్నా!
సీటు ఖర్చు డబ్బుల గురించి కాదు, సీట్ వచ్చే ఖర్చు అవుద్ది, ఖర్చు గురించి కాదు కానీ పెద్దగా ఏమి ఉండదు.
హ్మ్.
ఫ్రీ సీట్ వస్తే బాగానే ఉంటుంది.
హ్మ్.
చేయనానే నీకు ఎట్లా వీలు అనిపిస్తే,
నువ్వేదనుకుంటున్నావు మమ్మీ?
ఏం ఆలోచన ఉందో చేసి
మమ్మల్ని గత పది, ఇరవై రోజుల నుంచి మైండ్ నిద్రపోనీయట్లే నైట్ గంట సేపు. ఏది? ఇదా? అదా? ఇదా? అదా? ఇదా? నేనైతే నీ ఇష్టం నాన్న అనే అంటున్నా ఇప్పటికి గూడా. ఇక తనకి ఇంకెన్ని రోజులుంది? ఇంక నాలుగు రోజులుంది. కాలేజోళ్ళు ఫోన్లు చేస్తా ఉన్నారు. తనే ఆలోచించాలి ఇంకా.
చేయనా బైపీసీ చేయి మరి. బైపీసీ చేసి వీలుంటే అది కష్టపడు.
ఆ! మూవీ దానికి ఇంకా టూ ఇయర్స్ టైమ్ ఉందిగా నాన్న. అనుకుంటున్నాం కదా! ఈ టూ ఇయర్స్ బాగా ఫోకస్ చెయ్యి ఫస్ట్ అయితే. ఇంకా అని నా ఉద్దేశం. తన ఇష్టం.
యోధాకైతే మంచి మూవీస్ వస్తున్నాయి, అలాగే మంచి సీరియల్ మెయిన్ లీడ్ వస్తున్నాయండి. కాకపోతే ఇప్పుడు ఇంటర్ బాగా చదవాలి, తర్వాత స్టడీస్ చదువు బాగా చదివిస్తామండి డెఫినెట్గా మేమైతే, అందులో డౌటే లేదు. ఎందుకంటే మా మా అన్నయ్య పిల్లలు కానీ మా పిల్లలు కానీ ఎవరికైనా చదువు దేవుడు అది జ్ఞానం ఇచ్చాడు. చదువు వీళ్ళు అందరి పిల్లల్లాగా ఏమన్నా అది లేదు, మా పిల్లలైతే ఒకసారి చదివితే గుర్తుపెట్టుకునే జ్ఞానం అయితే ఇచ్చాడు, అది చాలా సంతోషం. మా అన్నని అంతే బాగా చదువుతుంది, మా యోధ బాగా చదువుతుంది, మా వీణా బాగా చదువుతుంది, మా ఉపని బాగా చదువుతుంది. ఇక మా అక్క పిల్లల్లో మా సేతుగాడు అంత ఘనంగా చదవడేమో కానీ రేణు మస్తు చదువుతుంది, చాలా బాగా చదువుతుంది, ఫస్ట్ వస్తుంది. మా సేతుగాడే కొంచెం అడపాదడప అయ్యగారు అటు చదువుతాడు అనమాట. అది సంగతి. ఓకేనండి, ఇక మా అన్నయ్య ఇప్పుడు ఇక మీ కెమెరా తీసేస్తే పిల్లలతో ప్రశాంతంగా ఆడుకుంటాడు. Okay, thank you so much for coming boys. వచ్చినందుకు ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఈ చల్లని సాయంత్రం వేళ మలే మంచి రోజు. Thank you.
Thank you.
చూపించు సరేనా? ఆన్లైన్ ఆన్లైన్లో పంపిస్తా.